హాయ్ అండి, నమస్తే. Welcome to Suni's cooking world. ఈరోజు వీడియోలో caste iron దోశ పెనాన్ని ఎలా seasoning చేసుకోవాలో చూపిస్తాను. నేనైతే అవియాస్ కంపెనీ దోశ పెనాన్ని తీసుకున్నాను. ఇది అంట్లు సబ్బుతో కానీ లేదా లిక్విడ్తో కానీ రెండు వైపులా శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి ఒక స్క్రబ్బర్ తీసుకొని. ఇది ట్వెల్వ్ ఇంచెస్ ప్యాన్ అండి. వెయిట్ వచ్చేసి త్రీ పాయింట్ ఫైవ్ కేజీస్ ఉంది. నేనైతే ఆన్లైన్లో తీసుకోలేదు, డైరెక్ట్గా స్టోర్కి వెళ్ళి తీసుకున్నాను. మాకు ఇక్కడ ఒంగోలులో బాలాజీ స్టీల్స్ అని ఉండిద్ది గాంధీ రోడ్లో, అక్కడ తీసుకున్నాను. బాగుంది. ఇలా రెండు వైపులా శుభ్రంగా కడిగేసేసుకొని ఒక పొడి క్లాత్ తీసుకొని శుభ్రంగా తడి ఏమీ లేకుండా తుడిచేసుకోవాలి. రెండు వైపులా అంతా తుడిచేసుకున్న తర్వాత ఆయిల్ అప్లై చేసుకోవాలి. తర్వాత కొంచెం ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని ఒక టిష్యూతో కానీ క్లాత్తో కానీ శుభ్రంగా ఆయిల్ అంతా అప్లై చేసేసుకోవాలి. డస్ట్ అది ఎక్కువ ఏం లేదండి, తుప్పు కూడా ఏమీ లేదు. చూడండి, టిష్యూ అంతా తుడిచినా సరే టిష్యూ తెల్లగానే ఉంది. ఇలా రెండో వైపు కూడా తిప్పేసుకొని మళ్ళీ ఆయిల్ వేసేసుకొని ఒక టిష్యూతో అంతా అప్లై చేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని పెనం బాగా కాగి వేడయ్యి పొగలు వచ్చే వరకు అలా సిమ్లోనే పెట్టి వేడవనివ్వాలి. అలా పొగ వచ్చిన తర్వాత మళ్ళీ ఒక స్పూన్ ఆయిల్ వేసేసుకొని ఆయిల్ అంతా అప్లై చేసేసుకోవాలి. అప్పుడు మళ్ళీ పొగ వచ్చే వరకు రెండు మూడు నిమిషాలు బాగా పెనాన్ని వేడవని వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక రెండు మూడు గంటల సేపు వదిలేసేయాలి. బాగా చల్లారిన తర్వాత మళ్ళీ ఇదే ప్రాసెస్ చేయాలి. ఇలా మూడు నాలుగు సార్లు చేసేసుకోవాలి. నేనైతే నాలుగు సార్లు చేశాను. ఒక నాలుగు సార్లు ఇలాగే చేసేసి పొగొచ్చిన తర్వాత ఆయిల్ వేసేసి మళ్ళీ స్టవ్ ఆఫ్ చేసేసుకొని అలా చేసేసాను. ఒక నైట్ అంతా అలా వదిలేసేసాను అలాగ ఆయిల్ అప్లై చేసి. తర్వాత రోజు మార్నింగ్ శుభ్రంగా మళ్ళీ క్లీన్ చేసేసుకొని సోప్తో కానీ లిక్విడ్తో కానీ క్లీన్ చేసేసుకొని అంతా కడిగేసేసుకొని మళ్ళీ ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇలా చేస్తే దోశలు బాగా వస్తాయి. ముందు బ్యాక్ సైడ్ ఆయిల్ అంతా అప్లై చేసేసుకొని దీన్ని ఇలా స్టవ్ మీద పెట్టేసుకొని ఇప్పుడు పైన ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని ఆయిల్ అంతా అప్లై చేసుకున్న తర్వాత సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయని ఇందులో వేసేసి కొంచెం ఎర్రగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి కలుపుతూ. ఒక రోజంతా ఇలా చేసాం కాబట్టి దోశలు అతుక్కోకుండా బాగా వస్తాయండి. ఇలా అంతా కలుపుకుంటూ వేపుకోవాలి. nonstick కన్నా క్యాస్ట్ ఐరన్ హెల్త్కి మంచిది. nonstick వాడకూడదు అంటుంటారు కదా, అందుకోసమని కుదిరితే మీరు కూడా అందరూ క్యాస్ట్ ఐరన్ వాడటానికి ట్రై చేయండి. ఇలా ఉల్లిపాయలన్నీ పక్కకు తీసేసుకొని మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసేసుకొని ఒక ఉల్లిపాయని ఇలా చాకుకి గుచ్చేసి బాగా అంతా రుద్దేసుకోవాలి. ఫస్ట్ దోశ నేను కొంచెం మందంగా వేస్తున్నాను, అంటే ఎలా వచ్చిద్దో తెలియదు కదా, అందుకోసమని. చూడండి బాగానే వస్తుంది, ఏం అతుక్కోలేదండి. ఒక నైట్ అంతా ఆయిల్ అప్లై చేసేసి ఆనియన్ రుద్ది ఆనియన్ ఫ్రై చేసి ఇలా చేసాం కాబట్టి దోశలు ఏమీ అతుక్కోలేదు. ఒకటి రెండు దోశలు అయితే పడేసేసేయండి, వాడొద్దు ఫస్ట్వి. నేనైతే రెండు దోశలు పడేసేసాను. ఇలా సెకండ్ దోశ కూడా ఇలా ఈసారి కొంచెం పెద్దది వేస్తున్నాను. ఇలా వేసేసుకోవాలి. కొంచెం చుట్టూ ఆయిల్ వేసేసుకొని, టేస్ట్ కూడా నాన్ స్టిక్లో కన్నా కూడా ఈ ఐరన్ ప్యాన్లో వాడుకుంటే రుచి కూడా బాగుండిద్దండి. చూడండి ఏమీ అతుక్కోలేదు, అలా లేస్ వచ్చేస్తుంది. ఎవరైనా పిల్లలైనా ఈజీగా వేసుకోగలరు. అలా వేసేసుకోవటమే దోశలన్నీ. చాలా బాగా వస్తున్నాయి దోశలు. పెద్ద వేసేసాను. ఇలా అన్ని దోశలు వేసేసుకోవాలి. నేను తర్వాత రోజు అయితే మళ్ళీ పెసర దోశ వేసాను. ఇలాగే ఆనియన్తో ఆయిల్ అంతా పెనానికి అప్లై చేసేసి ఒక గంట పిండి వేసేసి బాగా పల్చగా పెనమంతా రుద్దేసి ఒక గుప్పెడు ఆనియన్స్ వేసేసుకొని ఆయిల్ వేసేసుకొని బాగా కాలిన తర్వాత ఒకవైపుకు మడిచేసుకొని తీసేసుకోవటమే. ఇలా వాడుకోండి మీరు కూడా. ఇది రోజు అయితే కడగాల్సిన అవసరం ఉండదండి. Thank you for watching. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.